ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎక్కువ చర్చ జరుగుతున్న అంశం అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో త్వరలో నూతన రామాలయం ప్రారంభమవుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో దేశంలోనే గాక ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్న హిందువుల ఈ పుణ్యకార్యం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉండగా అమెరికాలోని వాషింగ్టన్లో రామాలయంలో రాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఆదివారం ఘనంగా జరిగింది. ఇక్కడ హిందువులు అయోధ్య వే స్ట్రీట్లోని ఆంజనేయ ఆలయం వద్ద కారు, బైక్ ర్యాలీ నిర్వహించారు. తమ వాహనాలపై కాషాయ జెండాలను ఎగురవేశారు. అమెరికాలో ఉంటున్న హిందువులు అయోధ్యలోని రామాలయ ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. హిందువులంతా తమ ఇళ్లల్లో 5 దీపాలను వెలిగించాలని నిర్ణయించారు. అలాగే వివిధ నగరాల్లో కారు ర్యాలీలు నిర్వహించనున్నారు. రామాలయ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అందరూ వీక్షించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. దీని గురించి విశ్వ హిందూ పరిషత్ ఆఫ్ అమెరికా 1000కి పైగా ఆలయంలో వేడుకలు నిర్వహిస్తుంది. ఈ వేడుకలో భాగస్వాములయ్యేందుకు అమెరికాలోని హిందువుల సౌకర్యార్థం వెబ్సైట్ను కూడా ప్రారంభించారు.